హలో అండి, welcome back to our channel Andhra Ruchulu by Mallika. ఈరోజు మనం బీరకాయలో పాలు పోసి కూర చేసుకుందాం. సూపర్ టేస్టీగా ఉంటుందండి. అని తినేటప్పుడు కమ్మగా హాయిగా ఉంటుంది. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకెందుకు ఆలస్యం, తిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఏంటి అనేది చూసేద్దాం పదండి. దీనికంటే ముందుగా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీనికోసం ముందుగా ఒక లేత బీరకాయను తీసుకొని బాగా కడుక్కొని ఎడ్జెస్ కట్ చేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా పీల్ తీసుకోండి. దీనికి లేతగా ఉండే బీరకాయ అయితేనే బాగుంటుందండి, ముదిరితే అంత టేస్ట్ ఉండదు. నేను తీసుకుంది చాలా లేతగా ఉందండి బీరకాయ. లేతగా ఉన్న వాటికి అక్కడక్కడ పొట్టు తగిలినా కూడా పర్లేదు. ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోండి చిన్న చిన్న ముక్కలుగా. నేను చూపించే విధంగా కట్ చేస్తే కటింగ్ కూడా చాలా ఫాస్ట్గా అయిపోతుందండి. ఇలానే అన్నీ కూడా ముక్కలుగా చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని దాని మీద బాండి పెట్టుకొని దాంట్లో కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక అర టీ స్పూన్ అంతా ఆవాలు వేసుకోండి. ఒక టేబుల్ స్పూను పచ్చిపప్పు వేసుకోండి. ఈ రెండింటిని కూడా కొంచెం దూరగా వేయించుకోండి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులోనే ఒక అర టీ స్పూన్ అంత జీలకర్ర వేసుకోండి. సన్నగా తరిగినటువంటి పచ్చిమిర్చిని 2 వేసుకోండి. కొంచెం కరివేపాకు ఆకులు కూడా వేసుకోండి. 2 ఎండుమిర్చి వేసుకోండి. వీటన్నిటిని కూడా దూరగా వేయించుకోండి. ఇవి ఇలా వేగిన తర్వాత ఇందులోనే ఒక మీడియం సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకొని దీని మీద మూత పెట్టుకొని ఉల్లిపాయలు పచ్చివాసన పోయేంత వరకు కూడా మగ్గించుకోండి. ఉల్లిపాయలు బాగా కుక్ అయిపోయినాయి కదండి. ఇప్పుడు ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న బీరకాయ ముక్కలు ఉన్నాయి కదండి, అవి కూడా వేసేసుకుందాం. ఒకసారి బాగా కలుపుకోండి.
ఈ విధంగా పోపు మొత్తం కూడా బీరకాయలకి కలిసిపోయేటట్టుగా బాగా కలుపుకోండి. ఇప్పుడు దీని మీద మూత పెట్టుకొని మగ్గించుకుందామండి. ఒక్క నిమిషం పాటు మగ్గితే సరిపోతుంది. చూస్తున్నారు కదా, ఇలా మగ్గిన తర్వాత ఇందులో తగినంత ఉప్పు వేసుకోండి. ఒక పావు టేబుల్ స్పూన్ అంతా పసుపు వేసుకోండి. ఒకసారి బాగా కలుపుకోండి. ఇప్పుడు మరోసారి మూత పెట్టుకొని ఒక నిమిషం పాటు కుక్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, ఆయిల్ రిలీజ్ అయిపోయి ఎంత బాగా కుక్ అయిపోయిందో. ఇలా ఒకసారి కలుపుకొని ఒక చిన్న గ్లాస్ అంతా పాలు పోసుకోండి. ఇందులో చాలా చిన్న గ్లాస్ అండి ఇది. ఇందులో ఒక హాఫ్ కప్ అన్ని పాలు పడతాయి, అంత చిన్న గ్లాస్. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని లో ఫ్లేమ్లో మూత పెట్టుకొని మనం వేసుకున్న పాలు మొత్తం కూడా ఇంకిపోయేంత వరకు కుక్ చేసుకోండి. చూస్తున్నారు కదండి, మనం వేసుకున్న పాలు మొత్తం కూడా బాగా ఇంకిపోయాయి. పైకి ఆయిల్ రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఒకసారి బాగా కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుని మరికొన్ని పాలు పైనుంచి పోసుకొని ఒకసారి కలుపుకోండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉంటే బీరకాయ పాల కర్రీ రెడీ అయిపోయింది. తినడానికి చాలా కమ్మగా ఉంటుందండి. ఎక్కడా కూడా మసాలాలు తగలకుండా చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలకి ఈ విధంగా చేసి పెట్టామనుకోండి చాలా మంచిది. ఇప్పుడు దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాము. అండ్ దీన్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అండ్ మరిన్ని ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. Thank you all for watching.